Hello everyone, welcome back to my channel. ఈరోజు డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో అసలు ఆ బేబీ యొక్క మూమెంట్స్ అనేది ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అలాగే కదలిక తెలియకపోతే ఏం చేయాలి, అలాగే కదలికలు అనేది ఏ విధంగా ఉండాలి, అసలు ఎప్పుడు ఎక్కువగా కదలికలు తెలుస్తాయి అనే దాని గురించి పూర్తిగా ఈ వీడియోలో అయితే చెప్తాను. సో చాలామంది ప్రెగ్నెంట్ అవ్వగానే baby moments కోసమే ఎదురు చూస్తారు. అంటే baby moments ఎప్పుడు ఇస్తుందా, ఎలా కదులుతుంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా గర్భిణీలు ప్రతి క్షణం బేబీ గురించి ఆలోచిస్తూ ఉంటారు. సో అలా ఆలోచనల పరంగానే ఆ జర్నీ మొత్తం సాగుతుంది డ్యూరింగ్ ప్రెగ్నెన్సీలో. అయితే మొదటగా బేబీ అసలు ఏ మాసంలో ఎన్ని వారాలు కదులుతుందో మీకు తెలుసా? సో అది చెప్పే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి, వీడియోని లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ వన్, బేబీ అసలు ఎన్ని వారాలు కదులుతుంది, అలాగే బేబీ కదలికలు ఆగిపోతే ఏం చేయాలి, అసలు బేబీ కదలికలు ఎక్కువగా ఏ టైంలో తెలుస్తాయో చెప్తా. సో ఫస్ట్ ఏంటంటే బేబీ కదలికలు ఏ వారంలో తెలుస్తాయో తెలుసుకుందాం. మీది మొదటి ప్రెగ్నెన్సీ అనుకోండి, చాలా లేటుగా తెలుస్తుంది. అంటే మినిమం ఒక twenty weeks twenty four weeks మధ్యలో తెలుస్తుంది. అదే కొంతమంది సెకండ్ ప్రెగ్నెన్సీ, థర్డ్ ప్రెగ్నెన్సీ వాళ్ళకు అనుకోండి ఎయిటీన్ వీక్స్ నుంచే బేబీ యొక్క మూమెంట్స్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో అది సో మినిమం బేబీ యొక్క కదలికలు పద్దెనిమిది వారాల నుంచి ఇరవై నాలుగు వారాల మధ్యలో ఎప్పుడైనా సరే కదలికలు అనేది జరుగుతూ, అంటే మూమెంట్స్ అనేది ఇస్తూనే ఉంటుంది బేబీ. అయితే కొన్నిసార్లు బేబీ కదలికలు ఇవ్వలేదనుకోండి, మీ బేబీ అనారోగ్యంగా ఉందని అర్థం, అంటే అది అనారోగ్యానికి సూచికని అర్థం. సో ట్వంటీ ఫోర్ వీక్స్ తర్వాత కూడా మీకు ఎలాంటి కదలికలు లేవు, baby moments అసలు మాకు తెలియట్లేదు అనే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని అయితే సంప్రదించండి. సో అది ఫస్ట్ థింగ్. అది ఎక్కువగా కదలికలు ఏ టైంలో తెలుస్తాయి అంటే బేబీ ఒక రోజులో అసలు ఏంటంటే ట్వంటీ ట్వంటీ మినిట్స్ నుంచి ఫార్టీ మినిట్స్ వరకు కూడా మన కడుపులో పడుకుంటుందండి. అవును నిజమే, ఇరవై నిమిషాల నుంచి నలభై నిమిషాల మధ్యలో బేబీ అనేది పడుకునే ఉంటుంది. మళ్ళీ ఒక వన్ అవర్ గ్యాప్ ఇస్తూ ఆ వన్ అవర్లో మనకి baby moments అనేది చాలా చక్కగా ఇస్తుంది. ఎక్కువగా నైట్ టైం అయితే baby moments అయితే ఇస్తుంది. ఒకసారి ప్రతి గర్భిణీలు కూడా గమనించండి, రాత్రులు ఎక్కువగా మీరు పడుకుంటారు కాబట్టి baby moments చాలా బాగా ఇస్తుంది. అదే పగటిపూట అనుకోండి, మీరు ఏదో ఒక పని చేయడం, పడుకోవడం, లేకపోతే ఏదైనా అంటే ఏదో బిజీ బిజీగా ఉండడం, సో అటు ఇటు వాకింగ్ చేయడం, అటు ఇటు తిరగడం, ఇలాంటివంతా చేస్తారు కాబట్టి పగల అంటే పగటి పూట ఎక్కువగా baby moments అనేది ఎక్కువగా ఇవ్వదు, ఎక్కువగా రాత్రుళ్ళు మాత్రమే ఇస్తుంది. ఎందుకంటే ఆ టైంలో మీరు ఎక్కువగా విశ్రాంతి సమయం అనేది తీసుకుంటారు కదా, కాబట్టి నైట్ టైం అనేది ఎక్కువగా baby moments అనేది ఇస్తుంది. సో అది అయితే బేబీ కదలికలు ఆగిపోతే మాత్రం ఏం చేయాలో తెలుసా?
పూర్తిగా కదలికలు ఆగిపోతే మాత్రం ఖచ్చితంగా డాక్టర్ని అనేది సంప్రదించాలి. ఎందుకంటే బేబీ అనారోగ్యానికి సూచిక అది, అంటే బేబీకి ఎలాంటి ప్రాబ్లం అయినా ఉండొచ్చు. సో అలాంటప్పుడు baby moments అనేది ఇవ్వదు. సో అది అయితే మీకు baby moments కొంచెం కొంచెం తెలుస్తున్నాయి, కొంచెం కొంచెం తెలియట్లేదు అనే వాళ్ళు ఏంటంటే ఏదైనా సరే కొంచెం జ్యూసెస్ తాగడం, పుల్లగా ఏదైనా తినడం, స్వీట్గా తినడం, ఇలాంటివంతా చేస్తే, వేడి పాలు తాగడం, ఇలాంటివంతా చేస్తే baby moments అనేది చాలా చక్కగా ఇస్తుంది. అంటే baby moments మీకు ఎప్పుడైతే తెలియట్లేదో అలాంటప్పుడు మీరు ఏదైనా లెమన్ వాటర్ కానీ, ఏదైనా ఆరెంజ్ జ్యూస్ కానీ, లేకపోతే వేడి పాలు కానీ, వేడి నీళ్ళు కానీ తాగితే దానికి ఆ బేబీకి మళ్ళీ యాక్టివ్ అయ్యి మీకు బాగా మూమెంట్స్ అనేది ఇస్తుంది. బట్ మీకు మీకు ఎలాంటి మూమెంట్స్ తెలియట్లేదు అంటే ఖచ్చితంగా డాక్టర్ని అయితే సంప్రదించండి. I hope ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్ ఉంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో కూడా అవ్వండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. మీరు ఆ చిన్న సపోర్ట్ మన ఛానల్కి ఇస్తారని కోరుకుంటున్నాను. Thanks for the